Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక రామలక్ష్మి అయితే సీతాకాంత్ కోసం క్యారియర్ కడుతూ ఉంటుంది. ఇంతలో శ్రీలత అక్కడికి వచ్చి ఏం చేస్తున్నావు అన్నట్టుగా రామలక్ష్మిని చూడటంతో రామలక్ష్మి క్యారియర్ కడుతూ ఉంటే ఇక శ్రీలత, ఏంటి ఇక్కడి నుంచి భోజనమేమీ మోసుకెళ్ళక్కర్లేదు, అక్కడ జైల్లో మీ ఆయనకి స్టేషన్లో చిప్పకూడు పెడతారు, దాన్ని తింటాడులే అని అంటూ ఉంటే ఆ మాటలకి రామలక్ష్మి, అత్తయ్య ఏం మాట్లాడుతున్నారు? ఆయన మీ మీద ఎంత ప్రేమ చూపించారో అదంతా మీరు మర్చిపోయినా నేను మాత్రం ఆయన చూపించే ప్రేమని మర్చిపోలేను. ఆయన ఇదే మనసులో పెట్టుకుని పచ్చి మంచినీళ్ళు కూడా తాగరు. నాకు ఆయన గురించి బాగా తెలుసు. నేను ఆయనకి భోజనాన్ని తీసుకెళ్తున్నాను, మీలాంటి వాళ్ళకి చెప్పినా అనవసరం అని చెప్పి ఇక రామలక్ష్మి ఇంకా రామలక్ష్మి అయితే సీతాకాంత్ కోసం భోజనం తీసుకెళ్తూ ఉంటే ఇంతలో సందీప్ వచ్చి, అమ్మా ఏం చేస్తున్నావు? ఇట్లాంటప్పుడు నువ్వు కూడా సీతాకాంత్ మీద సానుభూతి చూపించకుండా ఇలా పుల్లవేర్పు మాటలు మాట్లాడితే మళ్ళీ సీతాకాంత్కి అనుమానం వస్తుంది అని అంటుంటే దానికి ఇక శ్రీలత, పిచ్చోడా, నేనెందుకు సీతాకాంత్ దగ్గరికి వెళ్ళను? నేను కూడా సీతాకాంత్ దగ్గరికి రామలక్ష్మితో వెళ్తాను. కానీ రామలక్ష్మి చేస్తున్న పనులు ఆపడానికి మాత్రమే అలా మాట్లాడాను అని చెప్పి ఇక శ్రీలత, రామలక్ష్మి ఆగు, నేను కూడా సీతని చూడాలి అని అంటూ ఉంటే దానికి రామలక్ష్మి, వద్దులేండి అత్తయ్య, మీరెందుకు, నేను వెళ్ళి ఆయన్ని కలిసొస్తాను అని చెప్పి ఇక రామలక్ష్మి కారెక్కబోతుంటే శ్రీలత కూడా రామలక్ష్మితో పాటు కలిసి వెళ్తుంది. ఇక అక్కడికి వెళ్ళిన తర్వాత రామలక్ష్మి ఏవండి అని పిలవడంతో ఇక సీతాకాంత్ రామలక్ష్మిని అలాగే శ్రీలతని చూసి చాలా ఎమోషనల్ అవుతాడు. అమ్మా, నిజంగా నేను ఏ తప్పు చెయ్యలేదమ్మా, అసలు ఎందుకు ఇలా జరిగిందో నాకు అస్సలు అర్థం కావట్లేదు అని చెప్పి ఇంకా సీతాకాంత్ శ్రీలతకి సంజాషి ఇస్తుంటే పక్కన ఉన్న రామలక్ష్మి, ఏవండి ఇప్పుడు అవన్నీ ఎందుకు, వాటిని వదిలేయండి, ముందు భోంచేయాలి అని అంటుంటే, భోజనమా? నాకొద్దు, నాకు భోజనం చెయ్యాలని లేదు, నాకొద్దు, నాకు ఆకలిగా లేదు, తినాలని లేదు అని అంటూ ఉంటే దానికి రామలక్ష్మి, నాకు తెలుసండి, మీరు ఇదే ఆలోచిస్తూ కనీసం పచ్చి మంచినీళ్ళు కూడా తాగి ఉండరు, నాకు మీ గురించి తెలిసే మీకోసం భోజనం తీసుకొచ్చాను అని చెప్పి ఇక రామలక్ష్మిని స్వయంగా కలిపి సీతాకాంత్కి ముద్దలు తినిపిస్తుంది. సీతాకాంత్ రామలక్ష్మిని అలా చూస్తూ, రామలక్ష్మి నిన్నిలా చూస్తుంటే నాకు చాలా ముచ్చట ముచ్చటేస్తుంది, నీ నుంచి దూరంగా ఉన్నందుకు నా మీద నాకే కోపం వస్తుంది, నా మనసులో ప్రేమని నీతో చెప్పి నిన్ను నా భార్యగా దగ్గరికి తీసుకోవాలనుంది, కానీ ఇట్లాంటి పరిస్థితులు వస్తాయని అస్సలు ఊహించలేదు అని చెప్పి సీతాకాంత్ అలాగే రామలక్ష్మిని చూస్తూ ఉంటాడు. ఇక రామలక్ష్మి సీతాకాంత్ వైపు చూసి, ఏంటండి అలా చూస్తున్నారు, ముందు భోంచేయండి అని చెప్పి కడుపు నిండా భోజనం పెట్టి తన చేతులతో తన మూతిని కడిగి చీర చెంగుతో ఆ మూతిని తుడుస్తుంది. ఇక సీతాకాంత్ రామలక్ష్మిని ప్రేమగా చూస్తూ, రామలక్ష్మి, మా అమ్మ తర్వాత అమ్మలాగా నువ్వే కనిపించావు. ఒక్క క్షణం మా అమ్మ నాకు దూరం అయ్యింది అన్న ఫీలింగ్ని దూరం చేశావు. నిన్ను చూస్తుంటే నన్ను మళ్ళీ చూసుకోవడానికి భార్య రూపంలో మా అమ్మే నిన్ను పంపించింది అనిపిస్తుంది అని చెప్పి ఇక సీతాకాంత్ తన మనసులో ప్రేమని రామలక్ష్మితో చెప్తాడు. ఇదంతా చూసిన శ్రీలత, ఏంటి వీళ్ళిద్దరి మధ్యలో దూరం పెరగాలి అనుకుంటే వీళ్ళిద్దరూ మరింత దగ్గరవుతున్నారు, లేదు వీల్లేదు, అసలు ఇదంతా చూడటానికేనా నేను ఇక్కడికి వచ్చింది అని చెప్పి శ్రీలత అనుకుంటూ ఉండగానే ఇంతలో రామలక్ష్మి కుంకుమ భరణి తీసి అందులో కుంకుమని తన నుదురుకి పెట్టమని అడుగుతుంది. దానికి సీతాకాంత్ ఆశ్చర్యంగా చూస్తే, ఏవండి, ఆ రోజు అమ్మవారి పూజ జరిగింది, ఈ కుంకుమని నా నుదుటిన పెట్టకముందే పోలీసులు మిమ్మల్ని వచ్చి తీసుకువెళ్ళిపోయారు, అందుకే ఈ కుంకుమని మీతో పెట్టించుకుందామని వచ్చాను. ఈ కుంకుమ నా నుదుటిన పెట్టండి, ఎట్లాంటి శక్తి వచ్చినా మనిద్దరిని విడతీయలేదు, మనిద్దరిది జన్మ జన్మల బంధం అని చెప్పి ఇక రామలక్ష్మి సీతాకాంత్ బొట్టు పెట్టించుకొని సీతాకాంత్ భుజం మీద తల వాల్చుతుంది. ఇంతలో అదంతా చూసిన శ్రీలత ఇన్స్పెక్టర్ దగ్గరకు వచ్చి, ఇన్స్పెక్టర్, మీ స్టేషన్లో మరి ఇంత మంచితనం పనికిరాదు, మీ పై అధికారి వస్తే ఏం చేస్తారు? ఇంతసేపు గంటలు గంటలు స్టేషన్లో తప్పు చేసిన వ్యక్తి దగ్గర చూడడానికి వచ్చిన వాళ్ళని ఇంతసేపు ఉంచుతారా అని చెప్పి కావాలని శ్రీలత ఇక ఎస్ఐని రెచ్చగొడుతుంది. ఎస్ఐ అక్కడికొచ్చి, మేడం ఇప్పటికే మీరు చాలాసేపు ఉన్నారు, ఇప్పుడు ఎస్ఐ గారు వచ్చారంటే మా ఉద్యోగాలు పోతాయి, ప్లీజ్ మేడం మీరిక బయటికి వచ్చేయండి అని పిలవడంతో దానికి రామలక్ష్మి, ప్లీజ్ సార్ కాసేపు కాసేపు ఆయనతో ఉంటాను అని అంటూ ఉంటే దానికి సీతాకాంత్ కూడా, అవును కాసేపు ఆగండి తనే వెళ్ళిపోతుంది అని చెప్పి ఇక సీతాకాంత్ ఎస్ఐతో చెప్తాడు. ఎస్ఐ, అమ్మా మీకెలా చెప్పాలో నాకు అర్థం కావట్లేదు, మా పై అధికారి వస్తే మా ఉద్యోగమే పోతుంది, ప్లీజ్ అమ్మా మీరు ఇక బయటికి వచ్చేయండి, మీకు భోజనానికి పర్మిషన్ ఇచ్చాను, ఇంకా మీరు ఇక్కడే ఆయనతో పాటే ఉంటానంటే ఎలా కుదురుతుంది మేడం, రండి మేడం అని చెప్పి ఇక ఆ ఎస్ఐ రామలక్ష్మిని బయటికి రమ్మనడంతో రామలక్ష్మి చాలా బాధగా ఇక జైల్లో నుంచి బయటకైతే వస్తుంది. ఇద్దరు ఒకరి చెయ్యి ఒకరు పట్టుకొని, ఏవండి మిమ్మల్ని మిమ్మల్ని బయటికి తీసుకొచ్చే బాధ్యత నాది, మీరిలా నిద్ర ఆహారాలు మానేసి బాధగా కూర్చుంటే అక్కడ నేను ఎలా అండి సంతోషంగా ఉంటాను? మీరు ఏమీ ఆలోచించద్దు, అన్నీ నేను చూసుకుంటాను. మిమ్మల్ని సాక్ష్యాలతో మీరు ఏ తప్పు చేయలేదని రుజువు చేసి బయటికి తీసుకొస్తాను. ఏ నోర్లైతే మిమ్మల్ని తప్పు చేశాయని మాట్లాడారో అదే నోరులతో మీకు క్షమాపణలు చెప్పిస్తాను అని చెప్పి ఇక రామలక్ష్మి అయితే సీతాకాంత్కి నచ్చ చెప్పి అక్కడి నుంచి బయలుదేరుతుంది. రామలక్ష్మి వెళ్తుందే గాని తన మనసంతా అక్కడే ఉంటుంది. సీతాకాంత్ రామలక్ష్మిని చూసి, రామలక్ష్మి నిన్ను వదిలి ఒక్క క్షణం కూడా ఉండాలి అనిపించట్లేదు, కానీ దేవుడు మన ఇద్దరికి ఎందుకు ఎడబాటు పెట్టాడో నాకు అర్థం కావట్లేదు అని చెప్పి ఇక సీతాకాంత్ తన మనసులో అనుకుంటూ ఉంటాడు. రామలక్ష్మి అయితే శ్రీలతతో వెళ్తూ చాలా తెలివిగా ఆయన్ని ఇరికిచ్చానని తెగ సంబరపడిపోతున్నట్టున్నారు, కానీ త్వరలోనే ఆయన్ని బయటికి తీసుకొస్తాను, అలాగే మీరు చేసిన తప్పులు కూడా ఆయనకి తెలిసేలా చేస్తాను అని చెప్పి రామలక్ష్మి శ్రీలతతో అంటుంటే, పిల్లబచ్చ నువ్వు చేసేది ఏముంటుంది, ఏమీ ఉండదు. నమితని తీసుకొచ్చి ఇక్కడ కోర్టులో హాజరుపరచాలి, లేకపోతే తనంతట తనైనా కేసుని వాపస్ తీసుకోవాలి. ఆ రెండు జరగనప్పుడు సీతాకాంత్కి శిక్ష పడే తీరుతుంది. సీతాకాంత్ ఆడపిల్లల జీవితాలతో ఆడుకుంటున్నాడనే ముద్రతో జీవితాంతం కుమిలి కుమిలి బ్రతుకుతాడు. ఒక విధంగా వాళ్ళ నాన్న కూడా అదే బాధతో చచ్చిపోయాడు. కాకపోతే ఆయన ఫైనాన్స్ విషయంలో సీతాకాంత్ ఆడపిల్ల జీవితాన్ని నాశనం చేశానే అన్న ఫీలింగ్తో అని చెప్పి ఇక శ్రీలత అయితే రామలక్ష్మికి చెప్పడంతో ఒక్కసారిగా రామలక్ష్మికి ఇంకొక కొత్త విషయం తెలుస్తుంది. ఎందుకంటే అంతవరకు నమితనే కావాలని ఇదంతా చేసింది అనుకుంది, కానీ నమిత వెనకుండి శ్రీలత ఇదంతా నాటకమాడిచ్చింది అన్న నిజం అప్పుడే బయటపడుతుంది. ఇక ఆఫీస్కి వెళ్ళి రామలక్ష్మి తన భర్త కూర్చునే ప్లేస్ చూసి సీతాకాంతే ఒక్క క్షణం ఆఫీస్లో ఉన్నట్టుగా ఊహించుకుంటుంది. సీత సార్ వచ్చేసారా? మిమ్మల్ని మిమ్మల్ని ఇక్కడ చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది అని అంటూ ఉంటే, రామలక్ష్మి నువ్వు జరిగిందే ఆలోచించి నీలో నువ్వు బాధపడుతున్నావు, ఇప్పుడు జరగవలసిన దాని గురించి ఆలోచించు, అంతేగాని జరిగిపోయిన దాని గురించి ఆలోచించి ఇలా బాధపడడం వల్ల ప్రయోజనమేమీ లేదు అని చెప్పి సీతాకాంత్ అంతరాత్మ రామలక్ష్మికి నచ్చ చెప్తుంది. ఇక రామలక్ష్మి అయితే అవును సీత సార్ చెప్పిన మాట నిజం, జరిగిన దాని గురించి ఆలోచించే కంటే జరగవలసిన దాని గురించి ఆలోచించడం మంచిది. ముందు నమిత ఎక్కడ ఉందో తెలుసుకోవాలి, అసలు ఇదంతా ఎలా జరిగిందో కూడా తెలుసుకోవాలి. ఇదంతా ఆఫీస్లోనే జరిగింది కాబట్టి ఖచ్చితంగా ఆఫీస్లో ఏదో ఒక క్లూ అయితే దొరుకుతుంది. ఆ కాన్ఫరెన్స్ క్యాబిన్లో ఖచ్చితంగా ఏదో ఒక ఇన్ఫర్మేషన్ ఉండే ఉంటుంది అని చెప్పి ఇక ఆ క్యాంప ఆ క్యాబిన్కి వెళ్ళి చుట్టుపక్కల మొత్తం చూస్తుంది. కానీ అసలు నమితకి తెలియని విషయం ఏమిటంటే అప్పటికే ఆ రూమ్లో ఒక సీసీ కెమెరా అమర్చి ఉంటుంది. అది కావాలని రామలక్ష్మినే పెట్టిస్తుంది. ఎందుకంటే కాన్ఫరెన్స్ మీటింగ్ మీటింగ్లో నాకు తెలిసి వాళ్ళ క్లయింట్స్ చెప్పే మాటలు అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయో తెలుసుకోవడం కోసం రామలక్ష్మి ఆల్రెడీ ఆ రూమ్లో సీసీ కెమెరాని పెట్టిస్తుంది. అది గుర్తుకు చేసుకుని చాలా సంతోషంగా ఇక రామలక్ష్మి బయటికి వస్తుంటే ఇంతలో మాణిక్యం, అమ్మా రామలక్ష్మి ఏమైందమ్మా, నీ మోహంలో ఆనందం చూస్తుంటే ఖచ్చితంగా అల్లుడు గారిని బయటికి తీసుకొచ్చే ఏదో ఒక సాక్ష్యం దొరికే ఉంటుంది. ఏంటమ్మా ఆ నమిత ఎక్కడ ఉందో తెలిసిందా? అసలు నమిత వెనుకున్నది ఎవరో తెలుసా అని అడగడంతో నాన్న అంతా తెలుస్తుంది, అంతా సాక్ష్యాలతో పట్టుకుంటున్నాను అని చెప్పి ఇక రామలక్ష్మి అలాగే వాళ్ళ నాన్న వెళ్ళి సీసీ కెమెరా ఫుటేజ్ని మొత్తం చెక్ చేస్తారు. ఇక అందులో నమిత ముందుగా సీతా సార్ని బ్రతిమలాడుతున్నట్టు, అలాగే ఆయన చేతులు పట్టుకుని ప్రాధేయపడుతున్నట్టు, ఇంకా తరువాత దూరం దూరంగా వెళ్ళి తన బట్టల్ని తానే చించుకుని నన్నేం చేయొద్దు అని చెప్పి హడావుడి చేస్తుందంతా అందులో సాక్ష్యాలతో సహా ఉంటుంది. అలాగే నమిత ముందుగా కాన్ఫరెన్స్ రూమ్లోకి వచ్చే ముందు సందీప్ని కలిసినట్టు, సందీప్తో మాట్లాడుతున్నట్టు కూడా అందులో వీడియో రికార్డ్ అయి ఉంటుంది. ఆ దానంతటినీ పట్టుకుని ఇక రామలక్ష్మి డైరెక్ట్గా స్టేషన్కే బయలుదేరుతుంది. కానీ అప్పటికే సీతాకాంత్ని కోర్టుకి పంపించేస్తారు. ఇక స్టేషన్లో కానిస్టేబుల్, మేడం ఈరోజు సీతాకాంత్ సార్ది కేస్ కోర్టులో సబ్మిట్ చేశారు, ఇక ఏదైనా రేపు మీరు కోర్టులో చూసుకోవాల్సిందే అని చెప్పడంతో, ఏంటి ఏం మాట్లాడుతున్నారు, ఆయన్ని ఆయన్ని కోర్టుకి తీసుకెళ్తున్నారా అని చెప్పి ఇక రామలక్ష్మి అయితే కానిస్టేబుల్ మీద చాలా గట్టిగానే అరుస్తుంది. మాణిక్యం కూడా, రేయ్ నా అల్లుడు ఎవరనుకుంటున్నారా, సిరి కంపెనీస్ ఇండస్ట్రీస్కి ఎండి, అట్లాంటి అట్లాంటి గొప్ప వాళ్ళని కోర్టు మెట్లు ఎక్కిస్తారా అని చెప్పి ఇంకా మాణిక్యం కూడా అక్కడ ఉన్న కానిస్టేబుల్ని కాలర్ పట్టుకుని అడుగుతుంటే, మేడం మీరు ఎట్లాంటి వారో, మీరు ఎంత గొప్పింటి కోడలో నాకు తెలుసు, కానీ ఈయన డ్యూటీలో ఉన్న కానిస్టేబుల్ మీద ఇట్లా చేయి చేసుకోవడం అస్సలు బాగోలేదు. చూడండి, మీకు మీకున్న పలుకుబడికి ఇట్లాంటివి చేస్తుంటే చూస్తూ ఎవరు ఊరుకోరు. చూడండి, మీరు ఏదైనా కోర్టుకెళ్ళి తేల్చుకోండి. ఇక్కడ మ్యాన్ హ్యాండ్లింగ్ చేస్తే ఖచ్చితంగా మిమ్మల్ని కూడా స్టే జైల్లో పెట్టవలసి ఉంటుంది అని అంటుంటే మాణిక్యం రెచ్చిపోతుంటే, నాన్న ఆగు నాన్న, ఎలాగో కోర్టు దాకా కేసు వెళ్ళింది కదా, కోర్టులోనే అందరి ముందు సాక్ష్యాలతో రుజువు చేస్తాను, నా భర్త ఏ తప్పు చేయలేదని ప్రపంచం మొత్తం తెలుస్తుంది అని చెప్పి ఇక రామలక్ష్మి అయితే వాళ్ళ నాన్న మాణిక్యంతో చెప్పడంతో మాణిక్యం కూడా నిజమే తల్లి, నువ్వన్నది కూడా నిజమే, కోర్టు మొత్తం ధైర్యాన్ని ఇవ్వడానికి కొండంత అన్నయ్య ఈ మాణిక్యం ఉన్నాడు, జాగ్రత్త అని చెప్పి మాణిక్యం కాల్ కట్ చేస్తాడు. ఇంతలో సందీప్ మమ్మీ ఎవరు అని అడగడంతో, ఏంట్రా ఏంటి మాణిక్యం విచిత్రంగా ప్రవర్తిస్తున్నాడు, నాకు ఫోన్ చేసి నా బాగోగులు అడుగుతున్నాడు, పైగా నువ్వు ధైర్యంగా ఉండడం కోసం అండగా ఈ అన్నయ్య ఉన్నాడు అంటున్నాడు, కొంపతీసి వీడు రామలక్ష్మి ఏదైనా చేశారంటావా అని అంటూ ఉంటే సందీప్, ఏమో మమ్మీ నాకు కూడా తెలీదు, నువ్వు ఈ ఆస్తికి వారసుణ్ణి చేస్తాను అన్నావు, కానీ ఆ రామలక్ష్మి నన్ను జైల్లో చిప్పకుడు తినేలా చేస్తుందేమో, నాకు భయంగా ఉంది అని అంటూ ఉంటే ఇంతలో శ్రీవల్లి, అమ్మో అమ్మో నా భర్త జైల్లో కూర్చుని చిప్పకుడు తిండమా, అది అది నేను తట్టుకోలేను, నా భర్త ఏ పని చెయ్యకపోయినా కనీసం నాకు కడుపు నిండా భోజనం పెట్టకపోయినా దొంగ పనులు చేసినా ఏదో వేషాలు వేసినా కాపురం గుట్టుగా కాపురం చేసుకుని ఉంటున్న నన్ను నడి రోడ్డు మీద అనాథలా వదిలేస్తారా? అయ్యో భగవంతుడా, ఇట్లాంటి భర్తని నాకెందుకు భర్ భర్తగా ఇచ్చావు అని చెప్పి శ్రీవల్లి తెగ ఓవర్ చేసేస్తుంది. ఇక శ్రీలత, ఏయ్ నోర్మోయ్, ఏం మాట్లాడుతున్నావు? రే సందీప్, కాసేపు నీ పెళ్ళాన్ని నోరెత్తకుండా చూసుకోరా, ఇప్పటికే నాకు ఆ మాణిక్యం మాటలకి పిచ్చెక్కుతోంది. ఇక్కడ రామలక్ష్మి చూస్తే ఏం చేస్తుందో అర్థం కావట్లేదు. రే సందీప్, ముందు నమిత ఎక్కడ ఉందో కనుక్కో అని చెప్పడంతో ఇక వెంటనే సందీప్ నమితకి కాల్ చేస్తాడు. నమిత, సార్ మీరు చెప్పినట్టే నేను చెన్నైలో ఉన్నాను అని చెప్పడంతో, అమ్మయ్యా అయితే నువ్వక్కడే ఉండు, నేను చెప్పే వరకు నువ్విక్కడికి రావద్దు అని చెప్పడంతో ఇక సరే అన్నట్టుగా అట్లుంచి నమిత సందీప్కి సమాధానమిస్తుంది. ఇక సందీప్, మమ్మీ నమిత ఇక్కడెక్కడా లేదు, తను చెన్నైలో హ్యాపీగా రెస్ట్ తీసుకుంటుంది, నేను చెప్పే వరకు తను ఇక్కడికి రాదు అంటే ఇప్పుడు సందీప్ చెప్పినట్లు నిజంగానే నమిత రాకపోతే నమిత రాకపోతే ఈ కేస్ ఎలా కొట్టేస్తారు అన్న విషయం మీకు రానున్న ఎపిసోడ్స్లో తెలుసుకోవాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.